ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
కాంగ్రెస్ పార్టీ ఏసీసీ మాజీ అధ్యక్షులు రాహుల్ గాంధీ యాభై నాలుగవ జన్మదిన సందర్భంగా నెల్లూరు నగరంలోని యాభై నాలుగవ డివిజన్ వెంకటేశ్వరపురం జనార్దన్ రెడ్డి కాలనీలో డాక్టర్ నర్సాపురం ప్రసాద్ ఆధ్వర్యంలో జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు దేవ్ కుమార్ రెడ్డి హాజరయ్యారు. రాహుల్ గాంధీ జన్మదిన సందర్భంగా కేక్ కట్ చేసి పంచిపెట్టారు. అనంతరం పేదలకు దుప్పట్లు పంపిణీ చేశారు. సందర్భంగా కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు చేవూరు దేవకుమార్ రెడ్డి మాట్లాడుతూ, రాహుల్ గాంధీ యాభై నాలుగవ జన్మదిన సందర్భంగా జనార్దన్ రెడ్డి కాలనీలో నర్సాపురం ప్రసాద్ ఆధ్వర్యంలో జన్మదిన వేడుకలను అత్యంత వైభవంగా నిర్వహించడం అభినందనీయమన్నారు. రాహుల్ గాంధీ జన్మదిన సందర్భంగా దుప్పట్లు పంపిణీ చేశారు. దేశంలో ప్రజలు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కోరుకుంటున్నారని ఇటీవల జరిగిన ఎన్నికల నిదర్శనమన్నారు. నైతికంగా కాంగ్రెస్ పార్టీ విజయం సాధించిందన్నారు. దేశంలో పేద మైనార్టీలు, దళిత క్రైస్తవులకు రక్షణ లేకుండా పోయిందన్నారు. మత సామరస్యం కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమన్నారు. రాష్ట్రంలో నూతన ఎన్డీఏ కూటమి ప్రభుత్వానికి శుభాకాంక్షలు తెలుపుతున్నామన్నారు. ప్రత్యేక హోదా, ప్రత్యేక ప్యాకేజీతో రాష్ట్రాన్ని అభివృద్ధి వైపు నడిపించాలని కోరుకు కోరుకుంటున్నామన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు సంఖ్యలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
నోట్లో పెడుతున్నట్టు అన్నా.
చెయ్యి ఎందుకు పెడతారన్నా? తెస్తా ఉంటే ఎందుకు?
వాడి సైజ్ ఎంత ఉంది కేక్? Okay, good. Okay.
ఈరోజు మా ప్రీతమ నాయకులు రాహుల్ గాంధీ యాభై నాలుగవ జన్మదినం సందర్భంగా నెల్లూరు సిటీలోని యాభై నాలుగవ డివిజన్లో ఆయన బర్త్డే కార్యక్రమాన్ని ఇక్కడ ఘనంగా చేయడం జరిగింది. డాక్టర్ ప్రసాద్ ఆధ్వర్యంలో యాభై నాలుగవ డివిజన్, యాభై మూడవ డివిజన్ ఇన్ఛార్జిగా ఈ ప్రాంతంలో కాంగ్రెస్ పార్టీకి ఇన్ఛార్జిగా ఉండి కాంగ్రెస్ పార్టీకి పనిచేస్తున్నటువంటి డాక్టర్ ప్రసాద్కి మేము ఆధ్వర్యంలో ఇక్కడ పేదవాళ్ళకి దుప్పట్ల పంపిణీ, రాహుల్ గాంధీ బర్త్డే సందర్భంగా కేక్ కటింగ్ చేసి ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి జిల్లా కాంగ్రెస్ పార్టీ నాయకులు, అలాగే ఫ్రంటల్ ఆర్గనైజేషన్ నాయకులు, కాంగ్రెస్ పార్టీలో ఉండేటటువంటి కార్యకర్తలు, స్థానికంగా ఉన్నటువంటి పార్టీ నాయకులందరూ కూడా మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. రాహుల్ గాంధీ బర్త్డే సందర్భంగా ఇంత ఘనంగా కాంగ్రెస్ పార్టీని కార్యక్రమాన్ని చేసిన దానికి చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా రాహుల్ గాంధీ గారు ఈ భారతదేశంలో ఎన్నికల తర్వాత కాంగ్రెస్ పార్టీ నైతికంగా విజయం సాధించిందనే దానికి ఒకటే ఒక నిదర్శనం. ఆయన చేసినటువంటి భారత్ జోడో యాత్ర, అలాగే న్యాయయాత్ర దిగ్విజయంగా భారతదేశం నలుమూలలా విస్తరించి ఆయన్ని ఆశీర్వదించడం జరిగింది. ఈరోజు గతంతో పోల్చుకుంటే కాంగ్రెస్ పార్టీ దగ్గర దగ్గర అధికారానికి దగ్గరగా వచ్చింది. ప్రాంతీయ పార్టీల అండతో నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయ్యారు. అయినా నైతికంగా కాంగ్రెస్ పార్టీ విజయం సాధించిందని చెప్పి చెప్పక తప్పదు. ఎన్నోటటువంటి ఈరోజు నరేంద్ర మోడీ గారు ఎన్నో హామీలు ఇచ్చాడు మన రాష్ట్రానికి. ఆనాడు విభజన చట్టంలో పెట్టిన వాటిని అన్నింటినీ హేళన చేసి ఆనాడు తుంగలో దొక్కిన విషయాన్ని మనం ఒకసారి గుర్తు చేసుకోవాలి. ఒక్క అవకాశం ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు, సంతోషం. గతంలో నరేంద్ర మోడీ గారిని ఈ విభజన చట్టంలో పెట్టినటువంటి అంశాలు నెరవేర్చలేదని చెప్పి అక్కడి నుంచి ఎన్డీఏ కూటమి నుంచి వేరై ఆయన యూపీఏ గవర్నమెంట్కి వచ్చి సపోర్ట్ చేసిన విషయాన్ని మనం ఒకసారి గుర్తు చేసుకోవాలి. ఇప్పుడు తిరిగి ఎన్డీఏ కూటమిలో ఆయన పోటీ చేసి విజయం సాధించిన దానికి సంతోషం. కాకపోతే ఆంధ్ర రాష్ట్రం నష్టపోయింది. ప్రత్యేక హోదా విభజన చట్టంలో కాంగ్రెస్ పార్టీ విభజన చేసినప్పుడు పెట్టిన అంశాలన్నింటిని కూడా, ప్రత్యేక అంశం, పోలవరం, ఇంకా అనేక అంశాలని మనం పొందుపరచడం జరిగింది. వాటిలన్నింటినీ సాధించుకునే అవకాశం చంద్రబాబు నాయుడు గారికి వచ్చింది. ఖచ్చితంగా సాధిస్తాడని అనుకుంటున్నాం. ఎవరు ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా రాష్ట్ర శ్రేయస్సు అవసరం, రాష్ట్ర భవిష్యత్తు అవసరం, భావి తరాలు గుర్తుపెట్టుకుంటుంది ఈ విషయం అని చెప్పి నేను మనం చేస్తున్నాను. తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కూడా చిత్తశుద్ధితో మన ఆంధ్ర రాష్ట్రానికి రావాల్సిన డిమాండ్స్ అన్నింటిని కూడా సాధిస్తారని రాహుల్ గాంధీ బర్త్డే సందర్భంగా మేము ఒక్కసారి తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కూడా చంద్రబాబు నాయుడు గారు కూడా మేము మేము మనవి చేస్తున్నాం. మరోసారి మా రాహుల్ గాంధీ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్.
రాహుల్ గాంధీ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని వెంకటేశ్వరపురం జనార్దన్ రెడ్డి కాలనీలో కేక్ కట్ చేసి పేద ప్రజలకి దుప్పట్ల పంపిణీ చేయడం జరిగింది. నేను ఎన్ఆర్సీ సందర్భంగా కాంగ్రెస్ పార్టీకి ఊపిరి పోయాలి, కాంగ్రెస్ పార్టీ మన రాష్ట్రంలో కానీ దేశంలో కానీ రావాలనే ఉద్దేశంతో నేను కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. అలాగే కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు రాహుల్ గాంధీ చేసిన పాదయాత్ర వల్ల ఈరోజు మన దేశంలో ఇంత ఉన్నతమైన స్థితి రెండు వందల ముప్పై నాలుగు స్థానాలు సాధించడం, ఆ కారణంగా ఈరోజు మైనారిటీ ప్రజలందరూ కూడా ప్రశాంతంగా ఉన్నారు. ఒక మరొక్కసారి రాహుల్ గాంధీ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ నేను సెలవు తీసుకుంటాను.